సాయిబాబా పారాయణములో మనం ఈరోజు బాబాకు ప్రతినిత్యం హారతులు ఏ విధంగా జరిగేవి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం 5:15 భక్తులందరూ ఛత్రచామరాలు, దండలు తీసుకొని పూజాహారతి సామాగ్రులతో మసీదుకు వచ్చేవారు. ఒకరు ఛత్రం పట్టేవారు, మరొకరు చామరంతో విసురుతూ ఉండేవారు. మేఘుడు శ్రీ బాబాకు హారతిని సమర్పించగానే భక్తులందరూ కలిసి జై శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని ఎలుగెత్తి నినాదాలు చేసేవారు. హారతి గీతాలను ఆలపించేవాళ్ళు. పాటలు పూర్తయిన తర్వాత ఒకరొకరుగా శ్రీ సాయికి ప్రణమిల్లి ఆయన నుంచి ఊది ప్రసాదాన్ని అందుకొని ఆ పిమ్మటనే తమ కాలకృత్యాల నిమిత్తం వెళ్ళేవాళ్ళు. కొంతమంది మౌనంగాను మరికొంతమంది విష్ణు సహస్ర పారాయణాదులు చేసుకుంటూను శ్రీ బాబా ఎదుటనే కూర్చుండిపోయేవాళ్ళు. పునః మధ్యాహ్నం 12 గంటలకు ఒకసారి, సాయంత్రం సూర్యాస్తమయం వేళ ఒకసారి, రాత్రి శ్రీ బాబా శయనించే ముందొకసారి, రోజు ఒకటికి మొత్తం 4 సార్లు హారతులు జరిపేవారు. కీర్తిశకం 1912లో మేగుడి కైలాసగమనం తర్వాత నుంచి ఆ హారతులను బాపు సాహెబ్ జోగ్ నిర్వర్తించేవాడు.